ప్రైజ్ లార్డ్ అండి అందరికీ వందనాలు. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని మహాకృపను బట్టి ఈ విధంగా మరొకసారి మీ ముందుకి లైవ్లో రావడం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. దేవునికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి నా కొరకు ప్రార్థన చేసే మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. రైట్, మరి ఈ లైవ్ అనేది మీకు ఎవరికైనా అవకాశం ఉంటే చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే ఇది షేర్ చేయాలని నేను మనవి చేసుకుంటున్నాను. కామెంట్స్ కనిపించట్లేదు ఇక్కడ ఏంటో. ఓకే, ఎవరైనా కామెంట్స్ చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్స్ చేస్తారా? నాకు ఇక్కడ కామెంట్స్ కనిపించడం లేదు. Right, praise the Lord, praise the Lord. కనిపిస్తున్నాయి, దేవుని స్తోత్రం. ఓకే, నేను చాలా బాగున్నాను దేవుని కృపను బట్టి. మరి మీరందరూ కూడా బాగున్నారు నమ్ముతున్నా. రైట్, కామెంట్స్ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి తమ్లైన్ మీరు చూశారు కదా, తమ్లైన్ చూశారు. దాని ప్రకారము నేను కొంతసేపు మీతో మాట్లాడాలనుకున్నాను.
సుమారు దగ్గర దగ్గర వారం రోజులు అనమాట రేపటితో. హాయ్ అన్నయ్య, గుడ్ ఈవినింగ్. Good evening. నేనైతే చాలా ప్రశాంతంగా సంతోషంగా ఉన్నా ఈరోజు మీతో ఈ విధంగా లైవ్లో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి. ఓకే, మరి ఈ లైవ్ని మీకు అవకాశం ఉంటే ఫేస్బుక్లోను యూట్యూబ్ కమ్యూనిటీలోను షేర్ చేయండి. రైట్, మరి ఇప్పటి వరకు మీరు చూసిన వరద బాధితుల విషయం అయితే విజయవాడలో దాదాపు సగం వరకు కూడా మునిగిపోయిన సిటీ. మరి చాలామందికి అనేక మంది మతభేదము లేకుండా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అన్ని రకాల మరి ఆర్గనైజేషన్స్ అందరూ కూడా, సంస్థలు అనేవాళ్ళు అందరూ కూడా వారి వంతుగా వారు ఆహారము, నీళ్లు, వస్త్రాలు, ట్యాబ్లెట్స్ ఇలా అన్నీ కూడా అందరికీ అందించారు ఇప్పటి వరకు. అయితే రేపటితో వారం రోజులు అయిపోతాయి, వాస్తవానికి ఈ రోజుతో అయిపోయినట్టే. అయితే ఇప్పటి వరకు జరిగింది ఒక ఎత్తు కదా, రేపటి నుంచి లేదంటే వాస్తవానికి ఇంకా పూర్తిగా నీళ్ళేం పోలా. ఇప్పుడు ప్రజెంట్ మా ఇంటి దగ్గర అయితే ఇంకా మోకాళ్ళ వరకు నీళ్ళు ఉన్నాయి. ప్రస్తుతానికి ఇక్కడ కరెంట్ ఇచ్చారు. నేను నా జీవితంలో ఇలా ఎప్పుడూ లేను, భవిష్యత్తులో ఇలా వస్తుందో మళ్ళా ఇటువంటి పరిస్థితి వచ్చిందో లేదో నాకు తెలియదు. కానీ వాస్తవానికి చాలా గుణపాఠాలు ప్రభువారు నాకు నేర్పించారు. నేను భోజనం చేసేటప్పుడు చేయి కడిగి నేను వచ్చాను అనుకోండి, మరలా ఏదైనా జస్ట్ అలా టచ్ చేశాను అనుకోండి, మరలా ఇలా హ్యాండ్ వాష్ చేస్తా. అలాగా హ్యాండ్ వాష్ చేసిన తర్వాత నేను ఇంకేది కూడా టచ్ చేయను, ఇంకా డైరెక్ట్గా భోజనాన్ని ముట్టుకోవాలి, ఇలాంటి పరిస్థితులు. కానీ ఇప్పుడు నేను దగ్గర దగ్గర స్నానం చేసి 6 రోజులు అవుతుంది తెలుసా. మరి ఎవరన్నా ఇలా చెబుతారో లేదో నాకు తెలియదు, కానీ నేను చెబుతున్నాను, సుమారు 6 రోజులు అవుతుంది. ఈ మీకు కెమెరాలో ఎలా కనబడుతుందో నాకు అంత తెలియదు, బట్ నాకు ఇక్కడ రిఫ్లెక్షన్ ఎలా కనబడుతుందంటే కాస్త నేను బాగానే కనబడుతున్నట్టు అనిపిస్తుంది. వాటర్ యాక్చువల్ అందరికీ వాటర్ వచ్చింది ప్రస్తుతానికి. మరి మాకు మోటార్ ప్రాబ్లం అనుకుంటా, మోటారు వేసినా సరే ఎంత ట్రై చేసినా నీళ్లు రాలా. మెకానిక్ ఫోన్ చేస్తే ప్రస్తుతానికి వర్షం పడుతుంది కదన్నా, ఇప్పుడు రావద్దు, రేపు మార్నింగ్ రండి అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే ఇంకా నీళ్లు పోలేదు. మరలా ఎలక్ట్రీషియన్ వచ్చి మరలా మోటార్ చెక్ చేయాలంటే కాస్త టైం పట్టిద్ది. కాబట్టి మరలా అతను తడిసి రావడం వర్షంలో, మరలా పవర్ని టచ్ చేయడం అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. కాబట్టి నేను రేపు చేద్దురులే అని చెప్పేసి అన్నాను.
ఇక మొదలు ప్రతి ఇంట్లో కూడా అందరికీ కూడా వాళ్ళు ఏదైతే ఫుడ్ ప్రొవైడ్ చేసిన అన్ని ఫుడ్ వాళ్ళు తినేశారు, అయిపోయింది, అంత అయిపోయింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో ఉన్న అన్ని రకాల వస్తువులన్నీ కూడా మ్యాక్సిమం 8, కొంతమందికి 90%, కొంతమందికి అయితే 70 or 50% అనమాట. 90% వరకు కూడా అందరి ఇళ్లల్లో అన్ని రకాల వస్తువులు మొత్తం పాడైపోయినాయి అన్నీ. ఇప్పుడు నాదే బెస్ట్ ఎగ్జాంపుల్, బండి పాడైపోయింది, మోటార్ పాడైపోయింది, ఇలాగా ఈ గ్యాడ్జెట్స్ ఉంటాయి కదా ముఖ్యమైనవి, మనకు అవసరమైనవి ఇలాంటివి. ఇంకా ఇళ్లలోకి వచ్చేసిన నీళ్ళను బట్టి వాళ్ళ యొక్క వస్తువులు, పడుకునే బెడ్ దగ్గర నుంచి బొంతలు, దిండ్లు, దుప్పట్లు, ఒంటి మీద ఉండే వస్త్రాలతో సహా అన్నీ నానిపోయి తడిచిపోయి, ఒక పక్కన వర్షాలు నాన్ స్టాప్గా పడుతుంటే ఇంకో పక్కన బట్టలు లేవు. ఇప్పుడు నేను ఇది వేసుకొని ఇది నాకు ఇబ్బందిగా ఉంది అని వదిలేసిన బట్టలన్నిటినీ మరలా తీసి ఎప్పుడో బట్టలు ఇప్పుడు నేను వేసుకుంటున్నా. ఇటువంటి పొజిషన్స్. ఆర్థికంగా తినడానికి సహాయం చేసి తాగడానికి సహాయం చేశారు, అంతా బాగుంది. కానీ ఇప్పుడు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఈ చుట్టుపక్కల సిటీ చుట్టుపక్కల, ఎందుకంటే విజయవాడ నడిబొడ్డులో ఈ యొక్క బుడమేరు వెళ్తుంది కాబట్టి ఈ చుట్టుపక్కల ఏరియాలో భయంకరమైన రేట్లు పెంచేస్తారు, మామూలుగా కాదు. ఇప్పటికే నేను ఎందుకు చెప్తున్నాను అంటే, దయచేసి క్రైస్తవులు ఎవరైనా ఉంటే కాస్త దేవుడికి భయపడండి. క్రైస్తవులకు చెప్తున్నాను నేను, దేవుడికి భయపడండి. ట్రావెలింగ్ ఒకవేళ మీరు డ్రైవర్స్ అయితే ఇంతకుముందు ఎంత తీసుకునేవాళ్ళు మీకు వీలైతే అంతే తీసుకోండి, లేదు అంటే ఇంకా తగ్గించి తీసుకోండి. ఇటువైపు నుంచి వరద బాధితుల ప్రాంతాల నుంచి వెళ్ళేవారు. అంతేకాని ఇంత దిగజారిపోయిన బ్రతుకులు ఏంటో నాకు అర్థం కాదు. కానీ 200 మీటర్లకు 500 మీటర్లకు కూడా 30 రూపాయలు 20 రూపాయలు ఛార్జీలు చేస్తున్నారు. చాలా నీచమైన బుద్ధి అన్నమాట ఇది. వాటర్ బాటిల్ 200 రూపాయలు, 150 రూపాయలు కొంచెం సరిహద్దు దాటితే కొన్ని కిలోమీటర్ల వరకు వీళ్ళు నడుచుకుంటా నడుచుకుంటా వెళ్ళి వాళ్ళు వేరే ఊళ్ళు వెళ్ళిపోతూ ప్రయాణం అవుతుంటే ఈ దారిలో వాటర్ బాటిల్ 150 రూపాయలు, కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో లోపల లోతట్టు ప్రాంతాల్లో ఎక్కడ దూరంగా ఉన్న ప్రాంతాల్లో 150 రూపాయలు 200 రూపాయలు అమ్ముతున్నారంట. ఇప్పుడు కుటుంబాన్ని పోషించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ కూడా అప్పులు పాలవుతారు, బీభత్సమైన అప్పులు చేస్తారు. ఈ అప్పులు తీర్చుకోలేక ఈఎంఐ పద్ధతిలో వస్తువులు తీసుకోవడము, ఆ వస్తువులకి ఈఎంఐలు కూడా పూర్తి అవ్వాల, అవన్నీ నాశనం అయిపోవడం వల్ల ఇప్పుడు వాటికి అమౌంట్ కట్టుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉద్యోగాలు మరలా వెళ్ళడానికి అవకాశం కొంతమందికి ఉంటుంది, కొంతమందికి అవకాశమే లేదు. కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు అయితే వరదల ఫోటోలు అని మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చూశాను అనమాట. వాళ్ళు వాళ్ళ పిల్లలతో సహా ఫోటోలు పెట్టుకొని పరిస్థితిని వాళ్ళకి గవర్నమెంట్కి వీళ్ళు అప్డేట్ ఇచ్చి ఒక వరద బాధితులు కాబట్టి ఒక వారమో 2 వారాలు వాళ్ళు అవకాశం తీసుకుంటారు. కానీ ప్రైవేట్ జాబ్స్ వాళ్ళు మాత్రం మిగిలిన చిన్న చిన్న వ్యాపారస్తులు మొత్తం కూడా కొలాప్స్ అయిపోయినాయి మొత్తం.
ఈ చుట్టుపక్కల ప్రాంతాలన్నింటిలో కూడా పెద్ద పెద్ద మార్ట్సే కానీ ఇవన్నీ కూడా ఈ వరద నీటితో పూర్తిగా నాశనం అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు తినడానికి ఇంట్లో తీసుకురావాల్సిన సరుకులు కూడా చాలా దూరం ప్రయాణం చేసి ఈ బళ్ళు అన్నీ రిపేర్ అయిపోయినాయి. వాటన్నిటిని రిపేర్ చేయించుకుంటూ 1000 రూపాయలంట. నేను అడిగాను వచ్చేటప్పుడు, అన్న బండి ఇక్కడ ఆగిపోయింది, ఇది వాటర్ వచ్చింది కదా ఆగిపోయింది, ఎంత అవుతుందంటే మినిమం 1000 రూపాయలు పట్టుకోవాలి, 1000 రూపాయలు అవుతుంది. తర్వాత దాన్ని బట్టి దేనివల్ల ఆగిపోయింది అనేది తర్వాత చెక్ చేసి చెప్తాను. అంటే అది నిజానికి వాస్తవానికి ఎంత అవుతుందో నాకు తెలియదు, బట్ టచ్ చేస్తే వేలకు వేల రూపాయలు అన్నమాట. ఇక మెడిసిన్ అయితే ప్రస్తుతానికి లేనే లేదు. కొన్ని ప్రాంతాలలో, లోపల ప్రాంతాలు అసలు లేనే లేదు. నాకు ఫీవర్ వచ్చి కనీసం ఒక 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు నడిచి నేను అదే వరద నీటిలో ప్రయాణం చేసి నేను అక్కడికి వెళ్ళి తీసుకుని ఓఆర్ఎస్ ప్యాకెట్లు తీసుకుని మరలా ఇంటికి రావాల్సి వచ్చింది. నేను ఇప్పుడు మీకు ఎందుకు చెప్తున్నాను అంటే, నీతి నిజాయితీగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీ స్టేటస్లో అదే పెట్టండి, హెచ్చరికలు చేయండి. క్రైస్తవులుగా విజయవాడలో ఎవరెవరైతే క్రైస్తవులుగా ఉంటున్నారో, వ్యాపారస్తులు క్రైస్తవులుగా ఉంటున్నారో వారు నిజాయితీగా సామాన్లు అమ్మమని చెప్పండి. యథార్థంగా దేవుడికి భయపడి వారు వ్యాపారాలు చేయాలని చెప్పండి. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉన్నారు. అలాగే డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యథార్థంగా ఎంత అయితే ఛార్జ్ అవుతుందో అంతే ఛార్జ్ తీసుకోవాలి. ఎవరెవరైతే మెకానిక్స్ ఉన్నారో మినిమం ఎంతైతే వాళ్ళు తీసుకోగలరో, ఖచ్చితంగా ఇది ఇంత అవసరం ఇంత పడుతుంది అని చెప్పేసి అనుకుంటారో అంత అమౌంట్ ట్రై చేయండి. అంతేకాని అవసరమైతే మీరు ఇంకా దేవుని ప్రేమను బట్టి ఇంకా తగ్గించండి. మీకు తెలియని విషయం ఏంటంటే అందరికీ కనిపించే విధంగా సహాయం చేయడం అనేది అది వేరే ఎత్తు. ఎందుకంటే తప్పదు కాబట్టి వారు వంతు వారు ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ మెకానిక్లు, డ్రైవర్లు, వ్యాపారస్తులు వీరందరూ కూడా పబ్లిసిటీ కోసం చేయడానికి ఆప్షన్ లేదు. అఫ్కోర్స్ వాళ్ళు పబ్లిసిటీ కోసం చేస్తున్నారని కాదు, అది పబ్లిక్గా చేసేది. ఇది పబ్లిక్గా చేసేది కాదు. ఇది యథార్థంగా మన దగ్గరకు వచ్చిన వాళ్ళకి యథార్థంగా మనం చేసి పెట్టడం అన్నమాట. అది ముఖ్యంగా. అదేవిధంగా ఇవాంజలిస్టులు, పాస్టర్స్, చిన్న చిన్న సంఘాలు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. అయితే నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు సన్నిహితంగా ఉన్న పాస్టర్స్, లేదంటే మీకు బాగా తెలిసిన వాళ్ళు, ఆర్థికంగా కొంచెం ఇబ్బంది పడేవాళ్ళు, ముఖ్యంగా వరదల్లో ఎవరైతే చిక్కుకుపోయారో ఆ పాస్టర్స్ని, ఆ ఎవాంజలిస్ట్ని, పరిచర్య చేసే వాళ్ళని, మీ సన్నిహిత కుటుంబాలు ఎవరైనా సరే వారందరికీ కాస్త ఆర్థికంగా అమౌంట్ అనేది మీరు పంపించడం అనేది చాలా మంచి పద్ధతి. ఎందుకు అంటున్నానంటే నేను చూస్తున్నాను, ప్రస్తుతానికి పరిస్థితులు అనుభవిస్తున్నాను కాబట్టి ఫుడ్ ఘటన అయిపోతుంది. మన వాళ్ళు చాలామంది తీసుకొస్తున్నారు కాబట్టి, ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ఏదో ఒక బిస్కెట్ ప్యాకెట్. వాస్తవానికి నేను వాటర్ ప్రాబ్లం కాబట్టి నేను అసలు ఈ 2-3 రోజులు కూడా అసలు సరిగా భోజనమే చేయలేదన్నమాట. ఎందుకు చేయలేదు అంటే ఇవ్వక కాదు, ఆ భోజనం కోసం నేను మరలా వెళ్ళాలి ఇంకొక కిలోమీటర్ అలా వెళ్ళి ఈ వాటర్లో ఈదుకుంటూ పోయి అవి తీసుకొచ్చుకోవాలి. కనీసం చేతులు కడుక్కోవడానికి కూడా నీళ్ళు అవి కలిపి తినడానికి. ఇంట్లో అన్ని నా దగ్గర ఉన్న సామాన్ అంతా కూడా అంట్లో పడేయడము. సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే మా ఫ్యామిలీస్ అన్ని అందరినీ సేవ్ చేసాము. ఇంకా మా బాబాయ్ వాళ్ళ ఒక్క ఇంట్లో మాత్రమే రాదు, అది చాలా లాంగ్ అనమాట. అది బందరకాల దగ్గరలో ఉంటుంది. అక్కడ కూడా బంధువులు ఉండేపాటికి ఇంకా నేను ఎక్కడికి వెళ్ళలేదనమాట. అన్నీ ఇంట్లో బట్టలతో సహా మొత్తం కూడా అన్నీ కూడా అన్నీ పక్కన పడేయడం జరిగింది. ఇప్పుడు మరలా ఇవి కొనుక్కోవడానికి కూడా అమౌంట్ చాలామంది దగ్గర లేదండి. దేవుని కృపను బట్టి, దేవుని ప్రేమను బట్టి చాలామంది నా సహోదరులు, నా సహోదరులు వాళ్ళు పంపించే కానుకలు నేను రిసీవ్ చేసుకుంటున్నాను. ఖచ్చితంగా అది నాకు మేలుకరంగానే ఉంది. కొంతమందికి ఇవ్వడానికి కూడా అది నాకు ఉపయోగపడుతుంది. మన దగ్గర ఎదురింటి ఫ్యామిలీ గురించి కూడా చెప్పాను కదా, వారికి గాస్పల్ చెప్పడం మాత్రమే కాకుండా ఈ వరదల్లో వచ్చే చిన్న చిన్న అవకాశాలను బట్టి దాన్ని ఉపయోగించుకోవడం అనేది కూడా జరుగుతుంది. వారు వాళ్ళ ఊరు వెళ్ళడానికి పాపం చాలా ఇబ్బందులు పడ్డారండి. నిండు గర్భిణి ఆవిడ, కానీ ఆవిడికి వాళ్ళ ఇంటిగల్లా ఆవిడ షెల్టర్ ఇవ్వలేదు. షెల్టర్ ఇచ్చినట్టే ఇచ్చి మెట్ల మీద పడుకోబెట్టారు దాదాపు 2-3 రోజులు. అప్పటికి మేము పిలిచాం ఇటువైపు రండి అని. మా కింద హౌస్ కింద కూడా ఉండేవాళ్ళు, వాళ్ళు మా దగ్గరే ఉన్నారు. ఇంకా మా ఇంట్లోనే ఉండమని చెప్పేసి అన్నాం, కానీ వాళ్ళు రాలేకపోయారు ఇంటికెళ్ళి ఆవిడకి భయపడి. తర్వాత ఇంకా తెగించి వాళ్ళు రావడం జరిగింది. ఆ రోజు సువార్త ప్రకటించడము, అసలు ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, కింద పడుకోవడానికి కూడా మంచం లేని పరిస్థితి కదా, మీరు ఎలా ఎక్కడ ఉంటే అప్పుడు పరిస్థితి వాళ్ళు చెప్పారు. వెళ్ళడానికి ఛార్జీలు లేవు, నలుగురు ఉన్నాం, రాజమండ్రి వెళ్ళాలని. సో అప్పటికి మన సహోదరులు నాకు పంపిస్తున్నారు కాబట్టి కొంత అమౌంట్ వాళ్ళకి ఇచ్చి, మీరు అక్కడికి వెళ్ళంగానే నాకు మెసేజ్ చేయండి, మీరు రీచ్ అవ్వండి అని. వాస్తవానికి ఇక్కడ నాకు ఛార్జింగ్ లేవు, కరెంటు లేవు, ఏమీ లేవు. ఇలా కొన్ని వందల వేల మంది ఉన్నారు, వందల వేల మంది అప్పులు పాలైపోవడానికి రెడీగా ఉన్నారు. ఇటువంటి వరదల్లో కూడా దరిద్రపు కాల్స్ అండి. క్రెడిట్ కార్డు కావాలా, అది కావాలా, లోన్ కావాలని చెప్పి సావు కొడుతున్నారు అసలుకి. వీళ్ళే ఫోన్లు చేసి, వీళ్ళే బలవంత పెట్టి, వీళ్ళే అప్పులు ఇప్పించి, దగ్గరుండి అప్పులు ఇప్పించి, వేలకు వేల వడ్డీలేసి అవి కట్టే వరకు నానా తంటాలు పెడతారనమాట. కాబట్టి మీకు అవకాశం ఉంటే మీ సన్నిహితంగా ఉన్న వాళ్ళకి కాస్త ఆర్థికంగా మీరు అమౌంట్ పంపించండి. చాలామంది నాకు సోదరులు అందరూ కూడా ఫుడ్ గురించి కాల్ చేస్తున్నారు. చాలా thank you so much. మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. చాలా మంచిది. ఇప్పుడు నాకు వచ్చిన ఆలోచన అది ఎంతో చాలా ప్రాముఖ్యమైనది. సో నాకు ఆలోచన వచ్చిన తర్వాత ఇలా తంబ్లైన్ పెట్టి నేను చేస్తే ఈలోగా ఒక సహోదరుడు కాల్ చేశాడు కువైట్ నుంచి. అన్న మేము కొంత అమౌంట్ పంపిస్తాము, మీరు కొంత వాడుకొని మిగిలింది ఇలా ఇతరులకు హెల్ప్ చేయండి అని. సో ఇప్పుడు నేను చేసేది కూడా ఇదే. ఈ లోకల్గా ఉన్న ఎవరెవరైతే కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి అమౌంట్ రూపంలో, ముఖ్యంగా అమౌంట్ రూపంలో వాళ్ళకి ఇవ్వాలి. అఫ్కోర్స్ తిండి, నీరు ఇవన్నీ మ్యాక్సిమం వస్తున్నాయి. కొంచెం కొంచెం ట్రై చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వెళ్ళాలి, వెళ్ళి ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి కొంచెం కష్టపడక తప్పదు. ఎందుకంటే మన ఇంటి దాకా వచ్చేవాళ్ళు లేరండి. ప్రభుత్వపు అధికారులు కూడా ఎవ్వరు కూడా రావట్లా. ఈ సోషల్ మీడియాలో కబుర్లు కొట్టుకుంటున్నారు కానీ రీల్స్ చేస్తున్నారు. వీళ్ళు రీల్స్ క్రియేట్ చేసుకుని వీళ్ళు పెట్టుకుంటున్నారు తప్ప వాస్తవాలన్నీ వేరు వేరు అనమాట. విసిరి విసిరి వేయడం హెలికాప్టర్ నుంచి. సో ఇంత దారుణమైన పరిస్థితులు. సో దయచేసి మీ సన్నిహితులకి, మీ సంఘ కాపర్లకు, వీళ్ళందరికీ కూడా మీ వంతు సహాయం చేయండి. మందిరాలు శుభ్రం చేయడానికి మీరే ముందుకు వెళ్ళాలి. చాలామంది ఇళ్లలో కూర్చుంటారు, మందిరం అంతా శుభ్రమైన తర్వాత వెళ్ళి ఆరాధనకి వెళ్దాం ట్రై చేస్తారు. జీవము కలిగిన దేవుని మందిరాన్ని మీరు శుభ్రం చేయండి. మీకు వీలైతే సేవకులకు సహాయం చేయండి ఆర్థికంగా. లేదు అంటే మీకు ఇంకా కొంచెం అవకాశం ఉంటే మంచిగా ఏదైనా సరుకులు, సామాన్లు అనేవి ఒక నెలకు సరిపడో లేదంటే ఏదైనా అవకాశం ఉంటే మీరు ఇవ్వండి. అవసరం ఇప్పుడు ప్రస్తుతానికి ఇది అవసరం. కొంతమంది ఇళ్లల్లో దొంగలు పడి బీరువాల్లోనూ ఉన్న వాటన్నిటిని కూడా దొబ్బుకెళ్ళిపోతున్నారు, దొంగలు కూడా పడుతున్నారు. ఆ బంధువులందరిని పంపించి సేవ్ చేసి నేను ఒక్కడే ఎందుకు ఉండిపోయాను అంటే కొంచెం చూసుకోవాలి కాబట్టి, హౌస్ని చూసుకోవాలి కాబట్టి, ఇక్కడ అవకాశం దొరికితే వీళ్ళందరికీ కూడా గాస్పల్ చెప్పాలి కాబట్టి నేను ఆగిపోయాను. అప్పటికే మా పెద్దమ్మోళ్ళు వీళ్ళందరూ కూడా వెళ్ళిపోయారు, నేనే దిగబెట్టి వచ్చేసాను అనమాట. సో ఉన్న పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయి. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, మరి అదే విషయం ఏదన్నా అడగాలనుకుంటే అడగొచ్చు. హెలికాప్టర్ రాలేదా? హెలికాప్టర్ వస్తే ఎలా బ్రదర్? హెలికాప్టర్ వస్తే ఏం చేసింది? హెలికాప్టర్ వచ్చి బురదల్లో విసిరేస్తున్నారు అన్నమాట. ఫుడ్ బస్తాలు బురదల్లో విసిరేయడము. ట్యాంకు, వాటర్ ట్యాంకు చాలా దూరం నుంచి మాకు బాగా కనపడుతుంది. వాటర్ ట్యాంక్ మీద కూడా పడేసి ఆ ట్యాంక్ మీద కొన్ని వందల మంది ఆ ట్యాంక్ మీదకి వెళ్ళి, వాటర్ ట్యాంక్ మీదకి వెళ్ళి కొట్టుకుంటూ వాటిని తీసుకుంటున్నారు. ఏదన్నా జారితే అప్పటికి ట్యాంక్ మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళే వాళ్ళందరూ జారిపోయి పడుతున్నారు. కుక్కలు అక్కడే కాపలా కాసుకుంటున్నారు అన్నమాట. కాపలా కాశారు. ఆ మూడో రోజు మధ్యాహ్నం ఆ టైం కాడ నుంచి ఇటువైపు సింగనర్లో కొంచెం ఈ ఆహారం హెలికాప్టర్లో మొదలైంది. ఈ 2-3 రోజుల వరకు కూడా ఎవ్వరూ కూడా ఏ హెల్ప్ చేయలేదు. తిరుగుతూ ఉన్నారనమాట హెలికాప్టర్లో. కొన్ని ప్రాంతాలు అయితే, ఎందుకంటే నాకు సరిగ్గా తెలీదు, మీకే తెలియాలి, ఎందుకంటే మీరు న్యూస్ చూస్తున్నారు కాబట్టి. మాకు పవర్ లేదు కాబట్టి, నెట్ ఇవన్నీ ఏమీ లేవు కాబట్టి మాకు అంతగా ఐడియా లేదు. నేను ఈ మధ్య 2-3 రోజులు బయటకు వెళ్ళి మరలా వచ్చాను కాబట్టి ఈ గ్యాప్లో నేను చూడడం వల్ల నాకు అర్థమైంది. కొన్ని ప్రాంతాలు అయితే గ్రౌండ్లో బురద ఉన్న ప్రాంతంలో నీళ్లు ఆల్రెడీ వచ్చి బురద ఉన్న ప్రాంతంలో బస్తాలు బస్తాలు ఇసిరేశారు. పైనుంచి కింద పడడం వల్ల ఎన్నో ప్యాకెట్లని పగిలిపోతున్నాయి. పాల ప్యాకెట్లు, ఆహార పదార్థాలు అన్నీ నాశనం అయిపోతున్నాయి. తన్నుకొని తన్నుకొని తీసుకుంటున్నారు కొట్లాటల్లో. అది నేను ఇప్పుడు గవర్నమెంట్ నేను ఏం అందలుచుకోలేదు. వాస్తవానికి ఏ ఒక్క లీడర్కి కూడా, చిన్న లీడర్ మొదలుకొని పెద్ద లీడర్ వరకు కూడా ఎవ్వరికి కూడా బుద్ధి లేదు. ఇది మాత్రం నిజం. బుద్ధి లేని ప్లానింగ్స్ అనమాట, బుద్ధి లేని వ్యవహారాలు అన్నీ కూడా. ఒక పద్ధతి, పాడు, క్రమశిక్షణ, ఏది ఎలా చెయ్యాలని ఒక ప్లానింగ్ అంటూ ఏమీ లేదు. ఏదన్నా వీళ్ళ వల్ల బాగా మంచి మేలు జరిగింది ఏంటి అంటే, ఈ 6 రోజుల్లో కనీసం అక్కడ తెగిపోయిన గండి, తెగిపోయిన వాటికి కట్టలు వేశారు. అది చాలా టఫ్, అదొక్కటి చేశారు, అది మంచి పని చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే, అసలు ఆ బుడమేరు ఎందుకు పొంగింది అనేది మీరు అనేకమైన వీడియోలు చూశారు, అనేకమైన వీడియోలు చూశారు. నేనంటాను, ఈ బుడమేరు ఇలా పొంగడానికి కారణం ఈ రాజకీయ నాయకులే కదా, లేదు అంటే ఈ ప్రభుత్వాలే కదా, లేదంటే అధికారులే కదా. వరద నీరు పోయే మార్గాన్ని ఆక్రమించుకుంటూ ఆక్రమించుకుంటూ ఇల్లులు కట్టేసుకున్నారు. ఇంకో విషయం ఏంటంటే, ఆ ఇల్లు లీగల్, దానికి ట్యాక్స్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. ఎవడ పర్మిషన్ ఇస్తున్నాడు, ఎందుకు ఇస్తున్నాడు ఏమీ తెలియదు. మొన్న రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో 10 నిమిషాల్లో వచ్చి మొత్తం ఖాళీ చేసామంటున్నారంటే, ఇంత వ్యాపారాన్ని, మా వ్యాపారాన్ని ఎలా ఖాళీ చేయిస్తాం, మేము ఆ రోడ్ల మీద అనాథలుగా ఎలా పడతాము అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. ఎందుకంటే ఇది ఆ పరివాహక నది, బుడమేరు పరివాహక ప్రాంతంలోకి వచ్చింది అనమాట. అతని బాధ ఏంటంటే, ఇది ఇక్కడ కట్టకూడదు అయితే మాకేం తెలుసు, మాకు చెప్పాలి మీరు, అయినా ఇక్కడ కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది మీరు, కొనుక్కోవడానికి అవకాశం ఇచ్చింది మీరు, ఇవన్నీ మేము చేయడానికి కారణం మీరే కదా అని చెప్పి గవర్నమెంట్ అంటున్నాడు. ఎవరు తప్పిది? కొన్ని పదుల సంఖ్యలో లెక్కలు కనపడుతున్నాయి, మరణాల సంఖ్య జస్ట్ ఇంకా పూర్తి అవ్వల, పై పైన కనిపించేవి, న్యూస్లో కనిపించేవి, తర్వాత వస్తాయి ఇంకా వందల్లో వందల్లో చచ్చిపోయి ఉంటారు. ఎందుకంటే చాలా ఏరియాస్ ఉన్నాయి, బయటకు వస్తాయి చూడండి శవాలు. కొన్ని కోట్ల రూపాయల నష్టం, ఆర్థిక నష్టం, ప్రతి చిన్న కుటుంబం, సామాన్య కుటుంబం నలిగిపోయింది. కొంచెం బాగా రిచ్గా ఉన్నవాళ్ళు కొంతకాలం గెటన్ చేయగలిగారు. బాగా రిచ్ సంగతి నాకు తెలియదు కానీ మినిమం పర్వాలేదు వీళ్ళు రిచ్ అనుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. ఏదైతేనే వాడికి ఎంత పెద్ద మంచి కారున్నా సరే ఈ వరద నీళ్ళల్లో కొన్ని కిలోమీటర్ల వరకు ఆ బురద నీళ్ళలోనే, ఈ డ్రైనేజీ వాటర్లోనే వాళ్ళు నడుచుకుంటా పోవాలి. ఇటువంటి పరిస్థితులు అధికారుల వల్ల వస్తున్నాయి. నిర్లక్ష్యం చేసే అధికారులు, స్వార్థపరుల వల్ల వస్తాయి. పైన అధికారి కాడ నుంచి కింద అధికారి వరకు వీళ్ళు లంచగొండులుగా మారిపోయి ఎప్పుడో ఉన్న చట్టాలను, ఆ చట్టాలను పాటించకుండా వాటిని పక్కన పెట్టి వీళ్ళు సొంతగా వీళ్ళ పనులు వీళ్ళు చేసుకుంటూ కమిషన్లు జేబులు వేసుకుని పక్కన పడేసి సంపాదించుకుంటున్నారు. ఈరోజు కొన్ని వేల మంది కుటుంబాలు, ఇలా లక్షల మంది అండి జనం, వేల మంది కాదు లక్షల మంది ఈ విధంగా ఇంత దారుణంగా ఇబ్బంది పడడానికి కారణం మనుషులు చేసుకునేదే ఇది. దేవుని యొక్క ఉగ్రత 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 అంటాం, కానీ ఆ యొక్క ఉగ్రత ఎందుకు వస్తుందంటే మనిషి చేసే తప్పిదాలను బట్టే కదా ఈ ఉగ్రత అనుభవించాల్సి వస్తుంది. సో ప్రార్థన చేయండి. బ్రేవ్ ఆఫ్ డాగ్స్, ఈ బ్రేవ్ ఆఫ్ డాగ్స్ అని చూసారా? మీ వయసు ఎంతో నాకు తెలియదు బ్రదర్. ఇప్పుడు యేసుక్రీస్తు గురించి నేను పాట పాడాలా? నువ్వు ఫస్ట్ నుంచి నన్ను పొగిడే విధానం నాకు అర్థమైంది, ఎక్కడో గొయ్యి తవ్వుతున్నావు అని. You are not a Christian. నీ పొగడ్తలో లేదంటే నువ్వు అన్న తోపు అన్న హీరో అన్నట్టు నువ్వు మాట్లాడుతూ చాలా రోజులు మిమ్మల్ని మిస్ అయ్యాం ఇలాంటి మాటలని నేను పులిహోరగాన్ని కాదు. దయచేసి నువ్వు ఎవరో నాకు సంబంధం లేదు, కానీ ఒకవేళ నువ్వు నిజంగా కనుక జెన్యున్ పర్సన్ క్రిస్టియన్ అయితే మాత్రం నీ పద్ధతి మార్చుకో. ఎవరు ఏం చెప్తున్నారో దాన్ని బట్టి మాట్లాడాలి, దాన్ని బట్టి కామెంట్ చేయాలి. జీసస్ సాంగ్ పాడండి అంటే ఇప్పుడు ఎవరు పాడతారు? కనీసం సెన్స్ లేకుండా మాట్లాడుతున్నావు. అయితే నువ్వు పిల్ల బచ్చావన్నా అయి ఉండాలి, లేదంటే మతోన్మాదివన్నా అయి ఉండాలి. సో పద్ధతి నేర్చుకో, అది కరెక్ట్ కాదు. ఎవరు దేని గురించి మాట్లాడుతున్నారు, ఎవడి బాధ ఏంటో, దేని గురించి బాధపడుతున్నారో అలాంటివి పట్టించుకోకుండా హెలికాప్టర్ రాలేదా అంటే అది ఒక అర్థం, కరెక్టే క్వశ్చను. జీసస్ సాంగ్ పాడండి ఏంటి? ఇప్పుడు నేనేమన్నా భక్తి గీతాలు పాడడానికి నేను లైవ్లోకి వచ్చానా, లేదంటే ఆరాధన కోసం లైవ్లోకి వచ్చానా, లేదంటే వాక్య పరిచర్య చేస్తున్నానా? తప్పు. మాట్లాడే విధానం నేర్చుకో తమ్ముడు, మార్చుకోవాలి. దేవుని స్తోత్రం. నాకు హెల్త్ బాగానే ఉందండి. ఆ నైట్ నేనేం ఫుడ్ తీసుకోకుండా నేను కొన్ని విషయాలన్నీ క్లియర్గానే చెప్తున్నాను, ఎందుకంటే మీకు అనుభవాలు లేవు కదా, నాకు కూడా కొత్త కదా. ఇటువంటి పరిస్థితుల్లో ఫీవర్ వచ్చినప్పుడు నేను ఫుడ్ అనేది తీసుకోకుండా, ఎందుకంటే ఆ ఫుడ్ వల్ల వాటర్ వల్ల ఫీవర్ వచ్చింది కాబట్టి ఇప్పుడు నాకు కనుక ఫీవర్ కనుక ఎక్కువైతే నేను బయటికి ఇంకా అది చాలా దారుణంగా ఉంటుంది. అందువల్ల నేను జస్ట్ బిస్కెట్ ప్యాకెట్ తినటం, ట్యాబ్లెట్ వేసుకోవడం అంతే. ఎక్కువగా ఒకవేళ కడుపు నిండా తిన్నా నీళ్లు లేవు ఇక్కడ లోపలికి వెళ్ళడానికి, అందువల్ల జస్ట్ బిస్కెట్ బయట తినటం, ట్యాబ్లెట్ వేసుకోవడం. అంతకు ముందు రోజు మధ్యాహ్నం జ్వరం వస్తే అక్కడ ఒక పాస్టర్ గారి దగ్గర ఛార్జింగ్ పెట్టుకొని ఒక అరటిపండు తిని అక్కడ ఒక 3 బిస్కెట్లు అలా తిని అప్పుడు ట్యాబ్లెట్ వేసుకున్నాను. తర్వాత నైట్ అర్ధరాత్రి ఆ టైంలో కొంచెం ఇబ్బందికరంగా ఉంటే, ఫీవర్గా ఉంటే అప్పుడు ఒక బిస్కెట్ బయట తిని, ఈ ఓఆర్ఎస్ వాటర్ ఉంది కదా, నేను ఓఆర్ఎస్ వేరు, ఓఆర్ఎస్ఎల్ వేరు. 60-40 రూపాయల డబ్బాలు ఇవన్నీ కొనకూడదు, ఇవన్నీ వేస్ట్ డబ్బాలు, చిన్న చిన్న ప్యాకెట్లు ఉంటాయండి.
వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు చేసినవి అనమాట. 10 రూపాయలు అలా ఉంటాయి, అది కరెక్ట్ అయింది. సో అలాంటి వాటర్ బాటిల్లో కలిపేసుకొని ఈ నైట్ అంతా 1 లీటర్ వాటర్ కలిపేసుకొని ఆ వాటర్ని యూస్ చేసుకుంటూ ట్యాబ్లెట్ వేసుకున్నాను అనమాట. సో దేవుని మహాకృపను బట్టి అది హోగయా పోయింది. నేను బాగానే ఉన్నాను, హెల్తీగా ఉన్నాను. కొంచెం డల్గా ఉన్నానులే కానీ హెల్తీగా ఉన్నాను నేను. దేవుని మహాకృపను బట్టి నేను చాలా బాగున్నాను. అవునన్నా, చాలా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. కొంతమంది తమ వారిని కోల్పోయారు, కొంతమంది కట్టుబడులతో మిగిలారు. నాకైతే రైట్, చాలా దారుణమైన, కళ్ళెంట నీళ్ళు అసలు ఆగని పరిస్థితులు తెలుసా. మీరు విజువల్స్ చూస్తున్నారు కాబట్టి మీకు అర్థమవుతుంది. చాలా దారుణంగా ఉన్నాయి. ఒక పాస్టర్ గారు, మరి వన్ టౌన్ దగ్గర పాస్టర్ గారు అనుకుంటా, తన 15 సంవత్సరాల కొడుకు దాహంతో అల్లాడిపోతుంటే ఆ పాస్టర్ గారు తట్టుకోలేక ఇంకా వరద నీరు అంత దారుణంగా ఉన్నా సరే దాహం తీర్చడం కోసం ఆయన కిందకు వచ్చాడంట. ఆ తర్వాత తిరిగి ఇంకా ఆయన వెళ్ళలేదు. సో అంత దయనీయమైన పరిస్థితులు. కొంతమంది ఈ బీబీసీ న్యూస్లో కూడా చూశాను అన్నమాట. వాంబే కాలనీయో ఏదో ఉంది, ఐడియా రావట్లేదు. పాపం వాళ్ళ ఆవిడ చర్చికి వెళ్ళొచ్చి, ఇక్కడ రివైవల్ చర్చ్ అని ఒకటి ఉంటుంది, ఇది రామవరప్పాడు దగ్గరలో అనమాట. చర్చికి వెళ్ళొచ్చే టైంలో ఆవిడ వెళ్ళిపోమంటే ఆవిడ ఇంటికి రావడానికి ప్రయత్నం చేసిందంట. ఆ సంగతి వీళ్ళకి తెలియదు. సో అలాగా మరి ట్రాక్టర్ ఎక్కి అక్కడ ట్రాక్టర్ బోల్తా పడడం వల్ల ఆవిడ చనిపోయింది. ఆ కుటుంబం చాలా దుఃఖంగా ఉంది. మరొకరు అయితే ఆరోగ్యపరంగా హెల్త్ బాగాలేదని చనిపోయారు. ఇలా నాకు తెలిసిన కొన్ని మట్టుగా అనమాట, మీకే ఎక్కువ తెలియాలి వాస్తవానికి. సరైన సమయంలో ట్యాబ్లెట్స్ అందక, ఇది తినటానికి తిండు, అసలు ముఖ్యంగా పాలు ఆవిడకి పేషెంట్కి అవేమీ లేక ఆవిడ చనిపోయిందంట. <laughs> చెప్పాను కదండి, ఈడెవడో బుర్ర తక్కువ వచ్చాడని, బ్రేవ్ ఆఫ్ డాగ్స్ అని చూసారా. వీడి మాటలను బట్టి తేడాగడు అనుకున్నాను, కానీ పోన్లే అనుకున్నా. కానీ చూడండి, మీరు ఎప్పుడు సాంగ్ పాడడం వినలేదు, please sing once Christian song because God saved in floods. అసలు క్రైస్తవుడికి ముందు సెన్స్ పనిచేసింది. ఎప్పుడు, ఎక్కడ, ఎలా మనం మాట్లాడాలి, ప్రవర్తించాలి అని. ఇప్పుడంట ఫ్లడ్స్లోంచి ప్రభు నన్ను రక్షించాడని చెప్పేసి ఇప్పుడు నేను పాట పాడాలంట. ఇది పాట పాడే సమయం? అసలు పాట పాడే సమయం అనేది కాదు. ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియనోడు క్రిస్టియన్ ఎలాగవుతాడు? ఫేక్ ఐడీలు వేసుకుని కొత్తగా వచ్చినట్టున్నావు తమ్ముడు.
ఫేక్ ఐడీలు వేసుకుని కొత్తగా వచ్చావా? సరే జాగ్రత్త, భవిష్యత్తులో సమస్యలని అందరికీ వస్తూ ఉంటే నువ్వు ఇబ్బందుల్లో, నువ్వు బాధల్లో ఉండి నీ చుట్టుపక్కల వాళ్ళ బాధల్లో ఉంటే అప్పుడు పాడమంటావు. పాట అనేది హృదయపూర్వకంగా ఆయన వ్యక్తిగతంగా నేను స్తుతించుకుంటా ఎవ్రీడే. ఎందుకు అంటే చాలామంది పరిస్థితులతో పోల్చుకుంటే నేను చాలా బెటర్గా ఉన్నా, చాలా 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 బెటర్గా ఉన్నా. నా దేవుడు నాకు నా ఎడల చూపించిన కృప, అనేక మంది సహోదరులు సహోదరులు నా ఎడల చూపించి ప్రేమను బట్టి, వారు చేసే ప్రార్థనలు బట్టి, ఎంతోమంది దైవజనులు నా ఎడల చూపిస్తున్న ప్రేమను బట్టి నేను ఈరోజు చాలా క్షేమంగా ఉన్నాను. సో సందర్భానుసారంగా మనం ప్రవర్తించాలి, నేర్చుకో తమ్ముడు. అది వాస్తవమే, సామాన్యులే నష్టపోయేది, చాలా దారుణంగా నష్టపోతారు వ్యాపారాలను. అసలుకే మన పక్కనే మురళీ గారు అని ఉంటారు, ఆయన మంచి క్రిస్టియన్, ప్రతి నెల కూడా మీటింగ్స్ పెడుతూ ఉంటారు, ప్రతి సంవత్సరానికి ఒకసారి కానీ 6 నెలలకు ఒకసారి పెడుతూ ఉంటారు. అసలు ఆ కొట్టు మొత్తం నాశనం అయిపోయింది, కొట్టు మొత్తం నాశనం అయిపోయింది.